Nellore జిల్లా వెంకటాచలం మండల కేంద్రంలో టీడీపీ మండల అధ్యక్షుడు గుమ్మడి రాజా యాదవ్ మిచౌంగ్ తుఫాన్ నష్టపరిహారం తెల్ల రేషన్ కార్డు ఉన్న ప్రతి ఒక్కరికి అందించాలంటూ తహసీల్దార్ కార్యాలయం ఎదుట ధర్నా నిర్వహించారు. అనంతరం మిచౌంగ్ తుఫాన్ కారణంగా నష్టపోయిన తెల్ల రేషన్ కార్డు ఉన్న ప్రతి ఒక్కరి కుటుంబానికి ఆరు వేల నగదు, నలభై కేజీల బియ్యం, నిత్యావసర సరుకులు అందించాలని తహసీల్దార్ నరేష్కు వినతిపత్రం అందజేశారు. పై కార్యక్రమంలో ఆయన మీడియాతో మాట్లాడుతూ సర్వేపల్లి నియోజకవర్గంలో తుఫాన్ నష్టపరిహారం అందించడంలో మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి పూర్తిగా విఫలమయ్యారని అన్నారు. రెండు వేల పదిహేను టీడీపీ ప్రభుత్వ హయాంలో మాజీ మంత్రి సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి కులాలకు పార్టీలకు అతీతంగా నాలుగు వేల నగదు, ఇరవై కేజీల బియ్యం, నిత్యావసర సరుకులు పంపిణీ చేశారని చెప్పారు. నష్టపరిహారం చెల్లింపులో వైసీపీ ప్రభుత్వం వివక్ష చూపడం సరికాదని అన్నారు. నష్టపరిహారం చెల్లింపుపై జిల్లా ఉన్నతాధికారులు విజిలెన్స్ ఎంక్వైరీ వేసి చర్యలు తీసుకోవాలని కోరారు. తెల్ల రేషన్ కార్డు ఉన్న ప్రతి కుటుంబానికి మిచౌంగ్ తుఫాన్ నష్టపరిహారం చెల్లించి ఆదుకోకుంటే టీడీపీ ఆధ్వర్యంలో ఆందోళన చేపడతామని ఆయన హెచ్చరించారు. పై కార్యక్రమంలో టీడీపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
ఇటీవల ప్రకృతి వైపరీత్యాల రీత్యా కురిసినటువంటి మిచాంగ్ తుఫాన్ కారణంగా ఈ సర్వేపల్లి నియోజకవర్గంలో అనేక మంది రైతులు, ప్రజానీకం, వరి మళ్ళు, పశువులు అనేక రకాలుగా అనేక విధాలుగా నష్టపోవటం జరిగింది. ఈ సర్వేపల్లి నియోజకవర్గంలో, మంత్రి కాకాని నియోజకవర్గంలో ఈరోజు దాంట్లో భాగంగానే మా నాయకుడు సర్వేపల్లి నియోజకవర్గ ఇన్ఛార్జి మాజీ మంత్రివర్యులు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారి యొక్క ఆదేశానుసారం మండల తహసీల్దార్ కార్యాలయం నందు ధర్నా కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. మేము ఒకటే అడుగుతున్నాం, తెలుగుదేశం పార్టీ తరఫున మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డిని, ఈ నియోజకవర్గ అధికారులని మేము ఒకటే అడుగుతున్నాం. అయ్యా, రెండు వేల పదిహేనో సంవత్సరంలో తుఫాన్ వస్తే మా నాయకుడు మంత్రి కాదు, ఒక ఎమ్మెల్సీ, ఎమ్మెల్సీగా ఉండి ప్రతి ఒక్క కుటుంబానికి నాలుగు వేల ఐదు వందల రూపాయల డబ్బులు, ప్రతి ఒక్క కుటుంబానికి ఇరవై కేజీల రైస్ ఇప్పించడం జరిగింది రెండు వేల పదిహేనో సంవత్సరంలో. ఇప్పుడు రెండు వేల ఇరవై మూడవ సంవత్సరం ప్రతి ఒక్క వస్తువు యొక్క రేట్లు పెరిగాయి. దానికి రెట్టింపుగా మీరు తుఫాను నష్టపరిహారం ఇవ్వాలి తప్ప దానికి రెండు వేల పదిహేనులో ఇచ్చిన దానికన్నా తగ్గించి ఓన్లీ ఒక ఎస్టీ అని చెప్పి ఒక సాకు చెప్పి ఒక ఇంటికి వెయ్యి రూపాయలు, ఒక ఇంటికి పదిహేను వందలు, ఒక ఇంటికి రెండు వేలు ఇవ్వటం జరుగుతూ ఉంది. ఇది కూడా ముందింటికి ఇస్తారు, పక్కింటికి ఇస్తారు, వెనకింటికి ఇవ్వరు. ఇది ఎక్కడ న్యాయమయ్యా? దాంట్లో కూడా ఈ పక్షపాతం ఏందయ్యా మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి నీ నియోజకవర్గంలో అని చెప్పి మేము అడుగుతా ఉన్నాం. బాధిత కుటుంబానికి ప్రతి ఒక్క రేషన్ కార్డు ఉన్నటువంటి బడుగు బలహీన వర్గాలు, మైనార్టీలకి, ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ కులాల్లో లేని వర్గాలకి ప్రతి ఒక్కరికి కూడా అర్హత కలిగిన రేషన్ కార్డు ఉండేటువంటి ఈ కులాల్లో అందరూ కూడా ప్రతి ఒక్క కుటుంబానికి ఆరు వేల రూపాయల డబ్బులు, నలభై కిలోల రైసు, వాళ్ళకి కావాల్సినటువంటి నిత్యావసర సరుకులను ఇవ్వాలని చెప్పి తెలుగుదేశం పార్టీ తరఫున డిమాండ్ చేస్తా ఉన్నాం. మేము కూడా అడుగుతున్నాం, ఈ మండలంలో అరాకొర ఎస్టీలకి పంచుతున్నటువంటి ఈ తుఫాన్ నష్ట పరిహారంలో కూడా అవకతవకలు జరిగాయి. దీని మీద ఉన్నత స్థాయి అధికారులు విజిలెన్స్ ఎంక్వైరీ చేసి ఈ నిజ నిజాలని వెలుగులోకి తేవాలని చెప్పి ఈ సందర్భంగా తెలుగుదేశం పార్టీ తరఫున కూడా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఇక్కడ ఈ నియోజకవర్గంలో నష్టపోయినటువంటి బడుగు బలహీన వర్గాలు, మైనార్టీలు అందరూ కూడా సమానంగా ప్రతి ఒక్క కుటుంబానికి ఆరు వేలు, నలభై కిలోల రైసు, వాళ్ళకి కావాల్సిన నిత్యావసర సరుకులను కూడా పంపిణీ చేయని పక్షంలో తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున నిరసన కార్యక్రమాలు తెలియజేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా.